శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఈ మధ్యనే సుశీల University కి వెళ్ళొచ్చింది. ఎందుకండి మళ్ళీ చదువుకోవడానికా అంటే కాదు, చెప్తాదేమిటను. ఎంతో బాగా చదివే పిల్లలు కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుకోవడానికి ఇబ్బంది పడితే అది విని మాకు గుండె కరిగిపోతుంది. అటువంటిదే ఒక బ్రాహ్మణ కుటుంబం గోదావరి జిల్లాలో ఒక చోటు ఉంది. వాళ్ళు పితృదేవతల ఆరాధనలో ఏళ్ల తరబడి సేవ చేస్తున్నారు. ఇంకంతకన్నా గోప్యత కోసం వివరాలు చెప్పట్లేదు ఒక కారణం వల్ల. కానీ పితృదేవతల కోసం ఎంతో కష్టపడి సేవ చేసే కుటుంబం వాళ్ళది. అలాగనే మనం సామాన్యంగా చదువుల తల్లి అంటాం కదా, ఈ అబ్బాయి చదువుల తండ్రి. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కష్టం వచ్చింది. అందుకని ఆ కారణంగా వాళ్ళకి సహాయం చేద్దాము అనిపించింది. ఈ అబ్బాయికి 10వ తరగతిలో 92% వచ్చింది. అలాగే ఇప్పుడు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అలాగే ఇప్పటికే కొన్ని కాన్ఫరెన్సుల్లోనూ వాటిల్లో పాల్గొని ఎక్స్టర్నల్ కాన్ఫరెన్సెస్లో గెలిచాడు కూడా చక్కగా కంప్యూటర్స్లోను. అలాగే వేరే కోర్సులు అవన్నీ చేసుకుంటూ శ్రద్ధగా నేను ఇంకా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి అనే శ్రద్ధతో చదువుకుంటున్నాడు. చాలా బాగా చదువుకుంటున్నాడు. అందుకని మనస్సు ఊరుకోక సరే అతని కాలేజ్ ఫీజు కడదామని చెప్పి గోదావరి జిల్లాలో ఉంటారు వాళ్ళు. అతను రాజమండ్రి ఆదిత్య యూనివర్సిటీ అని ఉంది, అక్కడ చదువుతున్నాడు. దాంతో సుశీల రాజమండ్రి వెళ్ళి అక్కడ కాలేజీకి వెళ్ళి వాళ్ళతో పాటు ఈ సెమిస్టర్కి 78,750 రూపాయలు ఫీజు అనమాట. ఆ సెమిస్టర్ ఫీజు కట్టేసింది. ఆ అబ్బాయి బాగా చదువుకోవాలని, గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించాలి అని మనందరం కోరుకుందాం. అలాగే ట్రస్ట్ సేవలో పాల్గొంటున్న మీ అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas Charitable Trust చేసే సేవకి Donation ఇవ్వదలుచుకున్నారా? అందుకు రెండు మార్గాలున్నాయి. First method, susilanandurisrinivas.org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి Donation ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ Donation ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో Donation పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే నమః.